Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో గుప్త సామ్రాజ్యం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, మెహ్రౌలీ ఇనుప స్తంభ శాసనాన్ని జారీ చేసిన రాజును గుర్తించండి. చూడండి, మెహ్రౌలీ ఇనుప స్తంభ శాసనాన్ని జారీ చేసిన రాజు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్, కింది వారిలో నవరత్నాలులో భాగం కాని వారు ఎవరు? చూడండి, నవరత్నాలలో భాగం కాని వారిని గుర్తించండి అన్నాడు. Answer Aryabhata. Next, Indian Napoleon అని ఎవరిని పిలుస్తారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ సముద్రగుప్తుడు. భారతదేశంలో అంటరానితనం గురించి తెలియజేసిన విదేశీయుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, భారతదేశంలో అంటరానితనం గురించి తెలియజేసిన విదేశీయుడు ఎవరు అని అడిగారు ఇక్కడ. ఆన్సర్ ఫాహియాన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Abhijnana Shakuntalam గ్రంథ రచయితను తెలపండి. చూడండి, అభిజ్ఞాన శాకుంతలం గ్రంథ రచయితను తెలపండి అన్నాడు. ఆన్సర్ కాళిదాసు. నెక్స్ట్, మగధను పరిపాలించిన వైశ్య వర్గం ఏది? చూడండి, మగధను పరిపాలించిన వైశ్య వర్గాన్ని గుర్తించమన్నాడు ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మగధను పాలించిన వైశ్యవర్గం ఆన్సర్ గుప్తులు. నెక్స్ట్, సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి శాసనం ఏది? చూడండి, సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి శాసనం గుర్తించమని అడిగాడు ఇక్కడ. మొదటి శాసనం ఏది? ఆన్సర్ ఎరాన్ శాసనం. నెక్స్ట్, కింది వారిలో కవిరాజు అనే బిరుదు ఎవరిది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కవిరాజు అనే బిరుదు కింది వారిలో ఎవరికి ఉంది అని అడిగాడు ఇక్కడ. కవిరాజు అనే బిరుదు సముద్రగుప్తునికి కలదు. నెక్స్ట్, ప్రాచీన భారతదేశ చరిత్రలో పరిపాలన చేసిన మహిళ ఎవరు? చూడండి, ప్రాచీన భారతదేశ చరిత్రలో పరిపాలన చేసిన మహిళను గుర్తించమన్నాడు ఇక్కడ. మహిళ ఎవరు అంటున్నాడు ఫ్రెండ్స్. ఆన్సర్ ప్రభావతి గుప్తా. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచమని అన్నాడు. ఈ వైపు రచయితలనిచ్చాడు, ఈ వైపు రచనలనిచ్చాడు. చూడండి, మాలవీకాగ్నిమిత్రం, బృహత్ సంహిత, అమరకోశం, నీతిసారం. ఈ వైపు రచయితలనిచ్చాడు, వరహామిహిరుడు, అమరసింహుడు, కాళిదాసు, కమాండకుడు. చూడండి, సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, అలహాబాదు స్తంభ శాసనాన్ని రచించింది ఎవరు? చూడండి, అలహాబాదు స్తంభ శాసనాన్ని రచించిన వారిని గుర్తించండి. అలహాబాదు స్తంభ శాసనం ఆన్సర్ హరిసేనుడు. నెక్స్ట్, సముద్రగుప్తుడి చేతిలో ఓడిపోయిన కంచిరాజు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, సముద్రగుప్తుడి చేతిలో ఓడిపోయిన కంచిరాజును గుర్తించండి అంటున్నాడు. ఆన్సర్ విష్ణుగోప.
నెక్స్ట్, అమరసింహుని అమరకోశం దేనికి సంబంధించింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమరసింహుని అమరకోశం దేనికి సంబంధించింది అన్నాడు. ఆన్సర్ ఇదొక నిఘంటువు. నెక్స్ట్, మొదటి చంద్రగుప్తుడు సింహాసనాన్ని అధిష్ఠించిన సంవత్సరం తెలపండి. చూడండి, మొదటి చంద్రగుప్తుడు సింహాసనాన్ని అధిష్ఠించిన సంవత్సరం గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ క్రీస్తు శకం 320. నెక్స్ట్, నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన పాలకుణ్ణి గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రశ్న నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన పాలకుడు ఎవరు అంటున్నాడు ఇక్కడ. ఆన్సర్ కుమారగుప్తుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. అలాగే ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది, ప్లీజ్ హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. నెక్స్ట్, ఇండియన్ మాకియవెల్లి అని ఎవరిని పిలుస్తారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇండియన్ మాకియవెల్లి అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ కౌటిల్యుడు. నెక్స్ట్, కింది వారిలో ఒకరి దాడి గుప్త సామ్రాజ్య పతనానికి కారణమైంది. చూడండి, కింది వారిలో ఒకరి దాడి గుప్త సామ్రాజ్య పతనానికి కారణమైంది వాళ్ళు ఎవరు? ఆన్సర్ ఉహానులు. నెక్స్ట్, కింది వారిలో షకారి అని ఎవరిని పిలుస్తారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షకారి అని ఎవరిని పిలుస్తారు? షకారి అని ఎవరిని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్, కాళిదాసు రచనల్లో తొలి రాయబార కావ్యమేది? చూడండి, కాళిదాసు రచనల్లో తొలి రాయబార కావ్యాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మేఘదూతం. నెక్స్ట్, కింది వారిలో మ్లెచ్చులను, చూడండి, మ్లెచ్చులను ఓడించినట్లు తెలిపే స్కందగుప్తుని శాసనమేది? మ్లెచ్చులను ఓడించినట్లు తెలిపే స్కందగుప్తుని శాసనాన్ని గుర్తించండి. ఆన్సర్ జూనాగఢ్ శాసనం. నెక్స్ట్, సముద్రగుప్తుణ్ణి సాటిలేని మేటివీరుడు అన్న చరిత్రకారుడు ఎవరు? చూడండి, సముద్రగుప్తుణ్ణి సాటిలేని మేటివీరుడు అన్న చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ మజుందార్. నెక్స్ట్, గుప్త శకాన్ని ప్రారంభించింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న గుప్త శకాన్ని ప్రారంభించిన వారిని గుర్తించండి. ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. నెక్స్ట్, ప్రాచీన చరిత్రలో రత్నసాగర, రత్నరంజన అనేవి ఏంటి? చూడండి, ప్రాచీన చరిత్రలో రత్నసాగర, రత్నరంజన అనేవి వాటివి ఏంటివి? ఆన్సర్ గ్రంథాలయాలు. నెక్స్ట్, కింది వాటిలో సరికానిది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరికాంది. గుప్తుల్లో తొలి స్వతంత్ర రాజు మొదటి చంద్రగుప్తుడు, ఓటమి ఎరుగని వీరుడు సముద్రగుప్తుడు, హూణులను ఓడించింది కుమారగుప్తుడు, రెండో చంద్రగుప్తుడి కాలం స్వర్ణయుగం. ఇక్కడ సరికాంది అన్నాడు. సరికాంది కనుక చూస్తే హునులను ఓడించింది కుమారగుప్తుడు అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిలో ఒకటి సముద్రగుప్తుడి నాణ్యం కాదు, అది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రగుప్తుడి నాణ్యం కాని దాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ సముద్రగుప్తుడి నాణ్యం కాంది గురుతంతుడి ప్రతిమ ఉన్న నాణ్యం.
నెక్స్ట్, మహారాజాదిరాజా అనే బిరుదు పొందిన మొదటి గుప్తరాజు ఎవరు? చూడండి, మహారాజాదిరాజా అనే బిరుదు పొందిన మొదటి గుప్తరాజు ఎవరును అన్నాడు. చూడండి, మొదటి గుప్తరాజు ఎవరు? ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, Gupta రాజవంశ స్థాపకుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుప్త రాజవంశ స్థాపకుడిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ శ్రీగుప్తుడు. నెక్స్ట్, కింది వారిలో ఎవరిని లిచ్చావి దౌహిత్ర అని పిలిచారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లిచ్చావి దౌహిత్ర అని ఎవరిని పిలిచారు అన్నాడు. ఆన్సర్ సముద్రగుప్తుణ్ణి. నెక్స్ట్, కింది వారిలో సముద్రగుప్తుడి కాలంలో కంచి పాలకుడు ఎవరు? చూడండి, కింది వారిలో సముద్రగుప్తుడి కాలంలో కంచి పాలకుడు ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ విష్ణుగోపుడు. నెక్స్ట్, వెండి నాణేలను ముద్రించిన తొలి గుప్తరాజు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, వెండి నాణేలను ముద్రించిన తొలి గుప్తరాజును గుర్తించండి. ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్, ఏ రాజ్యాల విషయంలో సముద్రగుప్తుడు గ్రహణం, మోక్షం, అనుగ్రహం అనే విధానం పాటించాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ రాజ్యాల విషయంలో సముద్రగుప్తుడు గ్రహణం, మోక్షం, అనుగ్రహం అనే విధమును పాటించాడు అన్నాడు. ఆన్సర్ దక్షిణ భారత రాజ్యాల విషయంలో. నెక్స్ట్, ప్రస్తుతం లభిస్తున్న ఆధారాల ప్రకారం సముద్రగుప్తుడి అనంతర పాలకుడు ఎవరు? చూడండి, ప్రస్తుతం లభిస్తున్న ఆధారాల ప్రకారం సముద్రగుప్తుని అనంతరం పాలకుని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రామగుప్తుడు. నెక్స్ట్, కింది వారిలో రెండో చంద్రగుప్తుడి భార్య ఎవరు? చూడండి, రెండో చంద్రగుప్తుడి భార్యను గుర్తించమని అడిగాడు ఇక్కడ. రెండో చంద్రగుప్తుడి భార్య. ఆన్సర్ ధ్రువాదేవి కుబేరా నాగా. నెక్స్ట్, ఫోకువోకి అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఫోకువోకి అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అన్నాడు. ఆన్సర్ ఫాహియాన్. నెక్స్ట్, సముద్రగుప్తుడు 9 మంది రాజుల కూటమిని ఏ యుద్ధంలో ఓడించాడు? చూడండి, 9 మంది రాజుల కూటమిని ఏ యుద్ధంలో సముద్రగుప్తుడు ఓడించాడు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ కౌశాంబి యుద్ధం. నెక్స్ట్, ఫాహియాన్ భారత్లోని ఏ విశ్వవిద్యాలయంలో విద్య అభ్యసించాడు? చూడండి, ఫాహియాన్ భారత్లోని ఏ విశ్వవిద్యాలయంలో విద్య అభ్యసించాడు? Answer Takshashila. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది వాటిలో అలహాబాద్ శాసనానికి సంబంధించి సరికాంది. చూడండి, అలహాబాద్ శాసనానికి సంబంధించి సరికానిది అడిగాడు ఇక్కడ. చూడండి, దీన్ని హరిసేనుడు వేశాడు. ఈ శాసనం సముద్రగుప్తుని భూమిపై నడియాడే దైవమని పేర్కొంది. 100 యుద్ధాల వీరుడని పేర్కొంది. సింహ విక్రమాన్ని ప్రశంసించింది. వీటిలో సరికాంది.
సరికాంది చూస్తే సింహ విక్రమ అని ప్రశంసించింది. నెక్స్ట్, అమరక దేవుడు శబర వీరసేనుడు ఎవరి వద్ద మంత్రులు? చూడండి ఇక్కడ అమరక దేవుడు శబర వీరసేనుడు ఎవరి వద్ద మంత్రులుగా ఉన్నారన్నాడు. ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్, కింది వాటిలో గుప్తుల అర్థశాస్త్రం అని దేన్ని పిలుస్తారు? చూడండి, గుప్తుల అర్థశాస్త్రం అని దేన్ని పిలుస్తారు? ఆన్సర్ నీతిసారం. నెక్స్ట్, ఉజ్జయినిని రాజధానిగా పాలించిన గుప్తరాజు. చూడండి, ఉజ్జయినిని రాజధానిగా చేసుకొని పాలించిన గుప్తరాజు ఎవరు? ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. నెక్స్ట్, కింది వాటిలో చిలికిట మహారాజు ఎవరు? చూడండి, చిలికిట మహారాజును గుర్తించండి. చిలికిట మహారాజు ఆన్సర్ శ్రీగుప్తుడు. నెక్స్ట్, కింది వాటిలో సరైన జత కానిది ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సరైన జత కాని, ఈ నాలుగు ఆప్షన్లలో సరైన జత కాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ కౌముది మహోత్సవం, శూద్రకుడు అనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో గుప్త సామ్రాజ్యం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.